సూపర్ కేబినెట్ భేటీ. Pahalgam ఉగ్రదాడి నేపథ్యంలో అమృత్సర్ సమీపంలోని అట్టారి వాగ్ సరిహద్దు చెక్పోస్టు వద్ద తనిఖీలు ముమ్మరం చేసిన భద్రతా బలగాలు. పుల్వామా ఘటన తర్వాత ఇదే తొలిసారి ప్రధాని నరేంద్ర మోదీ వరుస సమావేశాలు. ఆర్థిక భద్రతా వ్యవహారాల కమిటీతోనూ భేటీ. పహల్గాం ఉగ్రదాడి అనంతరం చర్యలపై చర్చలు జరుపుతాను. ఇక మరి ఎప్పుడు పట్టుకుంటారో ఐదుగురిని, వాళ్ళు ఎవరనేది అయితే చెప్తలేరు. చర్చల మీద చర్చలు అయితే నడిపిస్తున్నారు. చూడడానికి మొత్తం ఈ భారతదేశ ప్రజలందరినీ ఒక భావోద్వేగంలో ముంచి ఏదో చేయబోతున్నాం, ఇప్పటికిప్పుడు మొత్తం పాకిస్తాన్ అనే దాన్ని నామరూపాలు లేకుండా చేసే అంత కోపంలో ఉన్నాడు మోడీ గారు అని నమ్మించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. యుద్ధం చేయరు, యుద్ధ వాతావరణం సృష్టిస్తారు. ఎట్టి పరిస్థితుల పాకిస్తాన్ మీద మనోళ్ళు యుద్ధం చేయరు, ఆ యుద్ధం రాదు. 3 సార్లు యుద్ధం చేసి పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టించింది కాంగ్రెసే. ఎప్పుడు కూడా ఈ బీజేపీ ఉన్నప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధానికి పోలే. ఇందిరాగాంధీ గారి టైంలో ఒకసారి యుద్ధం జరిగింది. ఆ తర్వాత ఆయన ఇంకో ప్రధానమంత్రి గారు ఉన్నారు మనకు స్వతంత్రం వచ్చిన కొత్తల్లో, ఆయన ఆధ్వర్యంలో ఒకసారి పాకిస్తాన్ మీద యుద్ధం చేసినాం. నెహ్రూ గారి టైంలో కూడా ఒకసారి యుద్ధం చేసినాం. కాబట్టి 3 సార్లు పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే. కానీ బీజేపీ ఏం చేస్తుంది? పాకిస్తాన్ని బూచిగా చూపిస్తూ హిందూ ముస్లిం అనే ఒక సెంటిమెంట్ను రాజేస్తూ ఆ రెండు మతాలు ఏదైతే హిందూ మతం ముస్లిం మతం అనే రెండు మతాల మధ్య శత్రుత్వాన్ని పెంపొందిస్తూ ఓట్లను దండుకునే ప్రయత్నం చేస్తాను. ఇక దానికి సూపర్ క్యాబినెట్ భేటీ అని, నరేంద్ర మోదీ గారు వరుస సమావేశాలని, ఆర్థిక భద్రతల వ్యవహారాల కమిటీతోటి భేటు అని, సరిహద్దుల వద్ద చెక్పోస్టుల వద్ద మొత్తం వేల మంది వందల మంది మిలిటరీ కాపుగాస్తుందని, ఇట్లా ఎమోషనల్ ట్రాప్ చేసే విధంగా మనల్ని నమ్మించే ప్రయత్నం అయితే ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. కానీ ఇన్ని రోజులు గడిచినా కేవలం నలుగురు అంటే నలుగురు, ఐదుగురు కావచ్చు, ఐదుగురు ఆర్మీ డ్రెస్సులలో వచ్చి 20 మందిని కాల్చిపడేసి 20 మందికి పైగా గాయాల పాలై 300 కిలోమీటర్ల లోపలికి ఎవరి సహకారం లేకుండా ఆర్మీ డ్రెస్సులలో వస్తారా ఉగ్రవాదులు?
300 కిలోమీటర్ల లోపలికి మళ్ళీ కాల్చిపడేసి 300 కిలోమీటర్లు దాటిపోతారా బయటికి? అంటే ఎవరు సహకరించి ఉంటారు, ఎవరు ఈ భద్రత వైఫల్యానికి కారణం అనేది సామాన్య ప్రజలు, విజ్ఞత కలిగిన ప్రజలు ఆలోచించాలి. ఎంతసేపు మనం మతాల ఆలోచనలతోటి పడితే నిజాలు అనేటివి సమాధి అవుతాయి. కాబట్టి 300 కిలోమీటర్లు ఎట్లా దాటిపోయిండ్రు దేశాన్ని? వచ్చిన ఉగ్రవాదులు 300 కిలోమీటర్లు దాటి లోపలికి ఎట్లా వచ్చిండ్రు, 300 కిలోమీటర్లు దాటి బయటికి ఎట్లా పోయిండ్రు? ఈ సమావేశాలు తర్వాత ముచ్చట, సూపర్ క్యాబినెట్, ఆ క్యాబినెట్, ఈ క్యాబినెట్ కాదు. అసలు 300 కిలోమీటర్లు లోపలికి ఎట్లా వచ్చింది దేశంలోకి, 300 కిలోమీటర్లు దాటి ఎట్లా పోయింది? జస్ట్ ఐదుగురు వచ్చి భారతదేశాన్ని అతలకుతలం చేసి 26 మందిని చంపి ఎట్లా పోయిండ్రు? అది చెప్పాలి ఈ ప్రభుత్వాలు.